మహబూబాబాద్ మున్సిపాలిటీలోని శివారు కాలనీలో మౌలిక వసతులు కరువయ్యాయని, కనీస వసతులైన తాగునీరు, విద్యుత్, రోడ్ల సౌకర్యం కల్పించాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జటోతు హుస్సేన్ నాయక్ అధికారులను ఆదేశించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీలను అధికారులతో కలిసి పర్యటించి కాలనీ వాసులు సమస్యలు అడిగి తెలుసుకోగా కనీస సౌకర్యాలు కూడా లేవని శివారు కాలనీ వాసులు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివారు కాలనీలకు వెంటనే త్రాగునీరు, రహదారి, విద్యుత్ సౌకర్యాలు 30 రోజులలో కల్పించాలని అధికారులను ఆదేశించారు. లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Anil Kumar, municipal commissioner Rajeshwar, విద్యుత్, ఎస్ఈ పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ఇవి bulletin updates. Keep watching Star9 News.
Road ముందు ఫైనల్
ఏ సత్యనారాయణ
ఆయన చెప్తుందా? నువ్వు ఏ రోడ్ చెప్తారు?
बाल खरा मारा उधर से वैसे से गड़ा खुला।
पानी आ रहा?
हाँ, पानी आता ये नल्ला का था वो नहीं वो भी।
ड्रेनेज मैनेजर प्रॉब्लम तो नहीं है ना? ठीक है बेटा। अच्छा,
ఇళ్ళకు పట్టాలు ఉన్నాయంటే మాత్రం సార్, పట్టాలు ఉన్నాయంటే అందరికి ఇంటి నెంబర్స్ వచ్చినాయి.
వచ్చినాయి సార్.
ఇంటి నెంబర్స్ వచ్చాయంటే మాత్రం అది కనెక్షన్ మన తరఫున చేయించాలి సార్. ఫండ్ మీరు కూడా ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు ఎమ్మెల్యే సార్. అది ఉంది సార్ ప్రాబ్లం అయితే
మేము మీ జేబులు ఖాళీ చేసేటోళ్ళం, మేము ఎక్కడ ఇస్తాం
సార్. 4 సంవత్సరాలు పడుతుంది సార్, బడ్జెట్ ఏం రిలీజ్ కావట్లేదు.
మా దగ్గర బడ్జెట్ అయితే 5 నిమిషాలు ఇస్తాం. మాకు బడ్జెట్ మీ బడ్జెట్ నా బడ్జెట్.
అయితే తయారు చేశారు సార్. వాళ్ళు అమౌంట్ ఏదో కట్టారు సార్.
డీన్ రమ్మను, ఇనిషియేటివ్ తీసుకొని కట్టియాల. ఇప్పుడు వాళ్ళకు మేము కరెంట్ పోల్ ఇస్తేనే ఇస్తా అని అతను అనొద్దు. ఇప్పుడు పిఎం జుగా కింద పోల్ అని ఎలక్ట్రికల్ పోల్స్ వచ్చినాయి, జోల్జాలు చేయాలి కదా.
ఎలక్ట్రిక్ పోల్స్ వస్తున్నాయి మరి.
ట్రైబ్ NCST ప్రోగ్రాంలో భాగంగా తెలంగాణలో ఉండే మహబూబాబాద్ జిల్లా మున్సిపాలిటీ ఏరియా విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుండి కొన్ని సమస్యలు ఉన్నాయని ఇక్కడ లోకల్ వాళ్ళు, ఇక్కడ ఉన్న గిరిజన బిడ్డలు కొన్ని కంప్లైంట్లు పెట్టడం జరిగింది. ఆ భాగంగా ఇక్కడ 11వ వార్డులో తిరుగుతున్నాం. కానీ మిత్రమా, కొంచెం కూత దూరంలో మన రైల్వే స్టేషన్ ఉంది, పాత ఏరియా. కానీ ఇప్పటికీ ఇక్కడ ఉన్న గిరిజన లంబాడ బంజారా బిడ్డలు ఉన్న ఇక్కడ కనీసం డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి అధ్వానంగా ఉంది. కొన్ని చోట్ల నీళ్ళ సమస్యలు చిన్న చిన్న అన్ని చోట్ల నడుస్తుంది, అది కూడా చిన్న ఇష్యూస్ ఉన్నాయి. అది ఇంకా గుడిసెలే బతుకులు. అయితే ఈ చూద్దాం అని చెప్పేసి ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, మున్సిపాలిటీ కమిషనరు, ఇక్కడ ఉన్న అడిషనల్ కలెక్టరు, మిగతా వాళ్ళందరూ రావడం జరిగింది. చూస్తున్నాం ఇక్కడ ఉన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమి ఉన్నాయి ఇష్యూస్ అని సెర్చ్ చేయడం జరుగుతుంది. కానీ మిత్రమా, ఇంకా మంచిగా చేయనుండే, కరెక్ట్ లేదు. మరి కమిషనర్ గారిని గట్టిగా మాట్లాడితే కమిషనర్ గారు మాట్లాడింది మ్యాన్ పవర్ తక్కువ ఉంది సార్, మాకు కావాల్సిన స్ట్రెంత్ దాదాపు ఈ మున్సిపాలిటీకి 200 మంది, దాదాపు 90 మంది మాత్రమే ఉన్నారు, ఇంక్లూడింగ్ డ్రైవర్తో సహా. మాకు అరకొర మాకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. పలుమార్లు మేము కలెక్టర్లకు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పైన ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళకు కూడా మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న యూనియన్ వాళ్ళు కూడా పోయి చెప్పడం జరిగిందంట. మరి ప్రజలకు కావాల్సిన సదుపాయాలు కావాలంటే వాళ్ళకు మెరుగైన వ్యవస్థ ఇవ్వాలి. మెరుగైన వ్యవస్థ ఇచ్చి మనీ ఇస్తే వాళ్ళు పని చేయగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఉన్న స్టేట్లో ఉన్న మున్సిపాలిటీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీకి అండ్ ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్కి ఖచ్చితంగా ఈసారి వాళ్ళు కూడా రమ్మంటారు వీటికి. ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా, మున్సిపల్ కమిషనర్ గారు కూడా, ఇక్కడ సంబంధిత అధికారులు ఖచ్చితంగా నెలకు 2 సార్లు కనీసం ప్రతి వార్డులలో ఒకసారి తిరగాలి. ఏ గల్లీలో ఏం జరుగుతుంది, వీళ్ళు ఇస్తున్న పని కింద వరకు వెళ్తుందా లేదా, చేస్తున్నారా లేదా అనేది చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి, సదరు కలెక్టర్ గారికి కూడా అప్పుడప్పుడు కనీసం 6 నెలలు, 2 నెలలు, 3 నెలలు ఓ రౌండ్ ఇలా అకస్మాత్తుగా తిరిగితే బాగుంటుంది. బాగైతే వాళ్ళకు కూడా ఒక నమ్మకం, ప్రజాపాలన మీద, మన ఇక్కడ ఉన్న వ్యవస్థ మీద నమ్మకం ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆఫీసర్ల మీద నమ్మకం కలగాలంటే ఫస్ట్ మనం పని అవుతుందా లేదా అనేది పక్కకు పెడితే ఫస్ట్ పబ్లిక్లో ఏం జరుగుతుంది, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయనేది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే బాగుంటుంది నేను అంటున్నా. ఇవన్నీ చూసుకొని ఎక్కడికక్కడ మేము అన్ని మినిట్స్ రాసుకుంటూనే ఉంటాం. వీటన్నిటి మీద ఫొటోస్ ద్వారానో ఇక్కడ ఆల్రెడీ రాసుకున్న విధానాలన్నీ చూసి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఏం చేయాలనేది మేము సూచిస్తాం. వాళ్ళ దగ్గర ఉంటే ఆల్రెడీ ఇప్పుడు కొంత చెప్తూనే ఉన్నారు. దాదాపు ఈ ప్రతి వాడికి 50 లక్షలు శాంక్షన్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 50 లక్షలు శాంక్షన్ చేసి ఉన్నాం సార్. ఆల్రెడీ టెండర్ ప్రక్రియ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ ఖచ్చితంగా మహిబాద్ మున్సిపాలిటీకి 50 లక్షలు, 51 వార్డుకి ఆల్మోస్ట్ ఇచ్చిరని చెప్తున్నారు. ఆ 50 లక్షలు ఇచ్చిరని చెప్తున్నారు. ఆ 50 లక్షలతో ఉన్న పనులన్నీ కంప్లీట్ చేస్తాం సార్ అని చెప్పడం జరుగుతుంది. కానీ మిత్రమా, మీరు కూడా ఆఫీసర్లకు కూడా మీకు బాధ్యత ఏంటంటే ఆఫీస్లో కూర్చుంటే కాదు, అప్పుడప్పుడు కనీసం వాళ్ళ బాధ్యత ఇది కూడా. సడన్గా మీలాంటి వాళ్ళు రోడ్డు మీద పోతేనే మేము వచ్చాం, మీరు వచ్చిర్రు, మీరు వస్తే మీ కింద ఆఫీసర్లు వస్తారు, సడన్గా వస్తారు, ఏమైనా నీ ఆ గల్లీ తిరిగి వచ్చా ఏం జరుగుతుందని అడగాలి. అడిగినప్పుడే ప్రజలు మన ఉన్న ఆఫీసర్ల మీదైనా ఇప్పుడు ఉన్న పాలన మీదనైనా నమ్మకం కదులుతుంది. కాబట్టి మాకు మా ఆలోచన, కమిషన్ యొక్క ఆలోచన, ప్రజల్లో ప్రజల కష్టాలు తెలుసుకోవడం మాత్రం తిరగడమే మా పని. వీళ్ళు ఏది ఉన్నా సరే ప్రజలకు మాత్రం ఏ ఇబ్బంది కలిగినా మరి మరి ఈ మహబూబాబాద్ జిల్లాలో ఇది మా సొంత జిల్లా అవుతుంది. నేను మా ఆఫీసర్లకు మేము చెప్తున్న విన్నపం, మేము ఖచ్చితంగా ఎప్పుడైనా.